Hello friends, welcome back to our channel. Ukraine యుద్ధం నేపథ్యంలో రష్యా ఆర్మీలో సహాయక సిబ్బందిగా రిక్రూట్ అయిన భారతీయులను తిరిగి సొంత దేశానికి పంపాలని భారత్ చేసిన విజ్ఞప్తిని రష్యా పరిగణలోకి తీసుకుంది. ఇటీవల రష్యాలో పర్యటించిన ప్రధాని నరేంద్ర మోదీ ఈ విషయాన్ని అధ్యక్షుడు పుతిన్ వద్ద ప్రస్తావించారు. ఈ సమస్యను త్వరగా పరిష్కరిస్తామని ఆశిస్తున్నట్లు రష్యా తెలిపింది. వారి రిక్రూట్మెంట్ పూర్తిగా వాణిజ్యపరమైనది అని రష్యా చెప్తోంది. రష్యా యొక్క charge d affaires Roman Babushkin మాట్లాడుతూ, రష్యా తన సైన్యంలో భారతీయులు ఎప్పుడూ భాగస్వామ్యం కావాలని కోరుకోలేదని, వారి సంఖ్య చాలా తక్కువగా ఉందని అన్నారు. ఈ అంశంపై భారత్ తాము ఒకే పక్షంలో ఉన్నామని, ఈ సమస్య త్వరలోనే పరిష్కారం అవుతుందని ఆయన విలేకరుల సమావేశంలో అన్నారు. ప్రధాని మోదీ తన పర్యటనలో ఈ సమస్యను పుతిన్ వద్ద లేవనెత్తారు. రష్యా సైన్యంలో పనిచేస్తున్న భారత సిబ్బందిని త్వరగా విడుదల చేయాలని ఆయన కోరడంతో వారిని స్వదేశానికి పంపిస్తామని రష్యా హామీ ఇచ్చింది. ఈ సమస్యను రాజకీయం చేయరాదని బాబుష్కిన్ అన్నారు. భారతీయులు రష్యా తమ సైన్యంలో భాగం కావాలని ఎప్పుడూ పిలుపునివ్వలేదనే విషయాన్ని గుర్తు చేశారు. చాలామంది భారతీయులు డబ్బు సంపాదించాలని కోరుకున్నందున వాణిజ్యపరంగా ఇలాంటి వాటిలో నియమించబడ్డారని చెప్పారు. సపోర్ట్ స్టాఫ్గా రిక్రూట్ అయిన చాలామంది భారతీయులు పనిచేయడానికి సరైన వీసాలు లేనందున చట్టవిరుద్ధంగా పనిచేస్తున్నట్లు బాబుష్కిన్ అన్నారు. వీరిలో ఎక్కువగా టూరిస్ట్ వీసాలపై రష్యా వచ్చిన వారే అని తెలిపారు. మరణించిన వారి కుటుంబాలకు పరిహారం, రష్యన్ పౌరసత్వం ఇవ్వబడుతుందా అని అడిగిన ప్రశ్నకు సమాధానంగా కాంట్రాక్టు ప్రకారం అది ఎలాగైనా జరగాలి అని అన్నారు. రష్యన్ సైన్యం సేవ నుండి భారతీయ పౌరులందరినీ త్వరగా డిశ్చార్జ్ చేస్తామని రష్యా వాగ్దానం చేసిందని విదేశాంగ కార్యదర్శి వినయ్ క్వాత్రా అన్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.